Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండల పరిధిలోని పిడపర్రులో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో నూతన విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవాన్ని శనివారం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషానికి జరుగుతుందని పిడపర్రు గ్రామస్తులు తెలిపారు. ఈ ఆలయ ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని గడిచిన రెండు రోజులుగా స్వామివారి ఆలయం వద్ద వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రతిష్టా మహోత్సవానికి వచ్చే భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. అలాగే సాయంత్రం ఆరు గంటలకు సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించనున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.